నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోనే కొంచెం డిఫరెంట్గాను, మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా మరి కొంచెం కొత్తదనంగాను ఈ మేక తలకాయ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? నేను ఇక్కడ కేజీన్నర మేక తలకాయ మాంసం తీసుకున్నాను. శుభ్రంగా వేడి నీళ్ళల్లా ఒక ఐదు ఆరు నిమిషాలు అలా మరిగించేసి ఇది శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. కనీసం ఏడెనిమిది సార్లైనా కడుక్కోవాలి. ఇందులో చాలా అంటే చాలా డస్ట్ ఉంటుంది. మరి చాలా కేర్ఫుల్గా చేసుకుంటేనే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, తినడానికి రుచిగా ఉంటుంది. ఈ విధంగా శుభ్రంగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసేసుకుందాము. కొంచెం ముదురుదైనా లేదైనా కుక్కర్లో వేసుకుంటే మనకు చాలా రుచిగా వస్తుంది కర్రీ అయితే. కొంచెం పసుపు వేసాను, తగినంత సాల్ట్ వేసాను, మరి కొంచెం కారం కూడా వేసుకొని ఈ విధంగా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మనము కుక్కర్ క్లోజ్ చేద్దాము. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుందాము. తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. కనీసం ఒక పన్నెండు విజిల్స్ అయినా వస్తే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ముదురు మాంసం అయితే ఇంకో పదిహేను విజిల్స్ అయినా వస్తే చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా కుక్కర్ పెట్టుకొని పక్కన పెట్టాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక ఎనిమిది తొమ్మిది పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ఉల్లిపాయలు వేసేసుకుందామండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని అలా చిన్న ముక్కలు కట్ చేసాము. ఒక పది పచ్చిమిర్చి కూడా తీసుకొని అలా పొడవుగా కట్ చేసి మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా వేగిపోవాలి. అలా ఫ్రై చేసుకుందాము వీటిని. ఇవి కొంచెం త్వరగా వేగాలంటే సాల్ట్ వేసుకుంటున్నాను. మనము సాల్ట్ కుక్కర్లో వేసుకున్నాము, దాన్ని మైనస్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విషయాన్ని గమనించండి. మరి ఎక్కువైతే తినలేము, తెలియని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు పసుపు అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూనున్నర పసుపు తీసుకున్నాను నేను. చిన్న స్పూన్తో స్పూనున్నర పసుపు తీసుకున్నాను. మనము కుక్కర్లో కూడా కొంచెం వేసుకున్నాము, అది చూసుకొని వేసుకోండి పసుపు కూడా. మీరు ఎప్పుడైనా చేసుకునే పదార్థాన్ని బట్టే మనం వాడే ఐటమ్స్ ఉంటాయండి. ఎప్పుడైనా సరే మనం ఇందులో యూజ్ చేసేవి ప్రతి ఒక్క కర్రీలో కూడాను. ఇప్పుడు చిటికడంతా మెంతిపొడి వేసాను. అలాగే ఇప్పుడు మిగతాది ఏం వేసుకోవాలో చూద్దాం. ఒక పెద్ద స్పూన్ అంతా మసాలాలండి, ఇంట్లోనే తయారు చేసుకుంది. కొబ్బరి, ఎలాచి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి మసాలాలు తీసుకున్నాము. ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒక పెద్ద స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం మసాలాలన్నీ కూడా. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే కనుక. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం పేస్టు ఫ్రెష్గా దంచింది, ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాము. అలా వేయించుకొని ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది. మరి టొమాటోలు అయితే ఒక కప్పు టొమాటో వేసాను. ఒక మూడు మీడియం సైజ్ టొమాటో తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి ఒక కప్పు అయినాయి, ఆ కప్పు వేసేసాను. ఇప్పుడు ఈ మసాలాలు ఈ టమాటా అంతా ఉడికి మసాలాలు దీనికి పట్టే విధంగా ఉడికించుకుందాము. అలా ఉడికించేసుకొని ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా మనకి. ఇప్పుడు కారం అయితే రెండు స్పూన్లు వేసాను. మనం అందులో ఒక పావు స్పూన్ వేసాను. కేజీన్నరకే రెండు స్పూన్లు పావు పట్టిందండి. ఇంకా అవసరమైతే మనకి కారం చెక్ చేసుకుని తర్వాత కొంచెం వేసుకోవచ్చు. మరి ఈ విధంగా కారం వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు మన కుక్కర్ అంతా ఇజిలిపోయినాక చూస్తే ఈ విధంగా ఉడికిపోయింది కర్రీ అయితే. మరి ఈ విధంగా ఉడికించేసుకొని పక్కన తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ ఇది చూసుకుందాము. అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఉడికించుకున్న మేక తలకాయ మాంసం ఏదైతే ఉందో ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఈ ఉప్పు కారాలు మసాలాలు అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకొని ఉడికించుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది మేక తలకాయ మాంసం. ఇష్టపడని వాళ్ళు చాలామంది ఇష్టపడుతూ తింటూ ఉంటారు. ఇష్టపడని వాళ్ళు ఏ టెన్ పర్సెంట్ ఉంటారు. మరి రుచిగా ఉంటుంది. మరి అంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మరి మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అందులోనే ఒక టెన్ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుసు పిండి పోసుకొని ఉడికించుకోవాలి. ఇది కొంచెము మేకతలకాయ కర్రీ అంటేనే కొంచెం పులుసుగా ఉంటేనే బాగుంటుంది. తిక్కుగా కాకుండా పులుసుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. ఈ విధంగా ఉడికించేసుకుందాము. చూడండి చక్కగా మనకి కలర్ఫుల్గా ఉడికిపోతుంది కర్రీ అయితే. చపాతీ, రోటీ, పుల్కా, దోశలు కూడా తినొచ్చు. మటన్ మసాలా ఒక స్పూన్ వేసానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. అలా కలుపుకోవాలి. అన్నంలోకి బగారా రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం మన కర్రీ రెడీ అయిపోతుంది. ఒక గుప్పుడంతా కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకుందాము. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. అడుగు పట్టకుండా అలా కలుపుకోవాలండి ఈ విధంగా ఉడికించేటప్పుడు, లేదంటే అడుగు పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ, బ్యాచిలర్స్ అయినా సరే ఎవరైనా వంట రాని వారు కూడా సింపుల్గా చేసుకునే రెసిపీ నేను ఈ విధంగా చూపిస్తాను మీకు. మనకి ఏది హైరాణ లేకుండా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం కసూరి మెతి వేసాను. మనం మెంతిపొడి వేసాము, దాన్ని మేనేజ్ చేసుకొని వేసుకోవాలి కసూరి మెతి. మెంతిపొడి వేయని వారు కసూరి మెతి నార్మల్గా వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. మనకి ఎంతో గుమగుమలాడే మేక తలకాయ మాంసం కర్రీ రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా, టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది. మరి నేను తిన్న తర్వాతనే వాయిస్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈ కర్రీ అయితే.
ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టండి. మరి తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మరి మనం ఎప్పుడు కూడా చేసుకుంటూనే ఉంటాం రకరకాలుగా, ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. Thank you, bye bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.